వస్తున్నాడు. ఆ రావడంలో దుమ్ము పైకి లేచిపోయింది, ధూళి కన్నులలో పడిపోయింది. ఇంతకు పూర్వం ఎప్పుడు అసలు కష్టం అంటే ఏమిటో తెలియని శ్రీమన్నారాయణ అవతారమైనటువంటి మన చిన్ని కృష్ణుని కళ్ళల్లో కూడా ధూళి పడిపోయింది. అందరూ కన్నులు మూసుకొని ఏమైంది ఏమైంది ఏమైందని చూసే లోపల ఆ రాక్షసుడు చిత్రంగా కృష్ణ పరమాత్మను అపహరించి తీసుకొని పోతున్నాడు. కేవలము కృష్ణుణ్ణి ఎత్తుకుపోయి సంహరించడమే అతని లక్ష్యము. అవర్తము అంటే తిప్పడం, గిరగిరా తిప్పుతూ కృష్ణుడిని ఆకాశములోకి తీసుకెళ్ళిపోయాడు. చూశారా మీరు? అప్పుడప్పుడు వస్తుంటాయి సుడిగాళ్ళు అంటూ ఇలా తిరుగుతూ ఆకాశంలోకి వెళ్ళిపోయి కిందున్న చెత్త ధూళి అంతా పైనేస్తుంది. అలాంటి పెద్ద గాలి ఒకటి వచ్చేసింది. ఆ గాలిలో కృష్ణ పరమాత్మను పైకి తీసుకెళ్ళింది. ఆ సుడిగాలి గుండ్రంగా తిరుగుతూ ముందుకు నడుస్తుంది. గుండ్రంగా తిరుగుతూ కృష్ణుడిని తనతో పాటు పైకి ఎత్తుకెళ్ళిపోయింది. ఈ వృత్తాంతాన్ని, ఈ దృశ్యాన్ని మన చిన్ని కృష్ణ పరమాత్మ యొక్క తల్లి యశోదమ్మ చూసింది. పక్కన కృష్ణుడు లేడు. ఆమె చాలా కంగారు పడింది. కంగారు పడి ఏమంటుంది? జై శ్రీకృష్ణ. ఆ రకంగా చిన్ని కృష్ణుని ఇక్కడే పెట్టాను, ఆ పిల్లవాడు ఇక్కడ ఆడుకుంటున్నాడు, ఎక్కడుండో సుడిగాలి వచ్చింది, పిల్లవాడిని ఎక్కడికో కొట్టుకుపోయింది, తీసుకెళ్ళిపోయింది అంటూ దూడ కనబడకపోతే తల్లి ఆవు అంబా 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 అని అరుస్తుందో అలా మన తల్లి యశోదమ్మ అరుస్తుంది. కృష్ణ పరమాత్మ, చిన్ని కృష్ణ పరమాత్మ కనబడబోయేసరికి మన తల్లి యశోదమ్మ అరుస్తుందలా. ఏ రకంగా అరుస్తుందో అలా అడుగుతూ అరుస్తుంది. ఆ పిల్లవాడు కనబడట్లేదనే శోకంతో తల్లి యశోదమ్మ నేల మీద పడి కొట్టుకుంటుంది, హృదయాన్ని కొట్టుకుంటుంది, చేతులు భూమికేసి కొట్టుకుంటుంది, తల భూమికేసి కొట్టుకుంటుంది. తల్లి హృదయము తల్లడిల్లిపోయి ఛాతి మీద గుద్దుకుంటుంది చేతులతోటి, లబో దిబోమని. ఏడి నా కృష్ణుడు, ఏడి నా కృష్ణుడని, ఇక్కడే ఉండాలి, ఎక్కడికి వెళ్ళిపోయాడని ఆ తల్లి యశోదమ్మ బాగా దీనస్థితిలో ఏడుస్తుంది. పిల్లవాడు కనపడే ఒకసరికి ఆ తల్లి లాంటి వ్యక్తి జీవితంలో ఉంటుందా? ఒక రకంగా తండ్రి కూడా చేయలేడు ఆ సమయంలో. పిల్లవాడు కనబడకపోతే తల్లి ప్రవర్తించే తీరులో పదవ వంతు కూడా తండ్రి చేయలేడు. ఎందుకు? తండ్రి హృదయం వేరు, తల్లి హృదయం వేరు. తల్లి హృదయం దేంతో పోల్చవచ్చు? వెన్నతో పోల్చవచ్చు. అంత మెత్తనది తల్లి హృదయం.
కానీ వెన్న ఎక్కడి నుండి వస్తుంది? పెరుగులోంచి వస్తుంది. అమ్మ అప్పుడప్పుడు తిట్టింది అంటే పెరుగుతో సమానం అని అర్థం. పెరుగును చిలికితే వచ్చేది వెన్న. ఆ కాసేపు సమయానికి తిట్టుతుందేమో, కొడుతుందేమో, దండిస్తుందేమో, కానీ తదుపరి మళ్ళీ దగ్గరికి తీసుకుంటుంది. అమ్మ గుండెలకు తీసుకున్నప్పుడు చూడాలి, గుండెల మీద తీసుకున్నప్పుడు ఆ పిల్లవాడి తన్మయత్వం చూడాలి, ఎంత ఆనందంగా ఉంటుందో. అమ్మ ఊడి ఎంత గొప్పది. అలాంటి అమ్మని ఏం చేస్తున్నాం? పట్టించుకోవట్లేదు. మారాలి, కాలం మారాలి అని చెబుతుంది. అలాంటి తల్లి ఉండదు జీవితంలో. సమస్త దేవతా స్వరూపములు కలిపితే ఏమవుతుంది? సమస్త దేవతల స్వరూపాన్ని కలిపితే ఏమవుతుంది?
అమ్మ.
అమ్మ అవుతుంది, తల్లి అవుతుంది. అమ్మ రాశీభూతమైనటువంటి ప్రేమ. అమ్మ పాదములకు నమస్కరిస్తే అది ముప్పది మూడు కోట్ల మంది దేవతలకు అందిపోతుంది. తాను మరణించే సమయంలో కూడా తన కడుపున పుట్టిన బిడ్డలు దీర్ఘాయుష్మంతుడై వర్ధిల్లాలని కోరుకుంటుందమ్మా. అమ్మా అని అరిస్తే చాలు, అమ్మ పొంగిపోయి వచ్చి మన గుండెకు అందుకుంటుంది. అమ్మ ఉన్నవాడు అదృష్టవంతుడు. అమ్మను పూజించడం నేర్చుకోవాలి, అమ్మను గౌరవించడం నేర్చుకోవాలి. అలాగే కొందరు అమ్మలు చెబితే వినడం కూడా నేర్చుకోవాలి. ఇప్పుడున్న కొందరు అమ్మలు ఎలా ఉన్నారంటే మూర్ఖత్వంలో ఉన్నారు, ఎంత చెప్పు మారరు, అదే బుద్ధితో ఉంటారు. అమ్మా అలా ప్రవర్తించద్దమ్మా అంటే వినాలి, అలా కొడుకు వినాలి, అలా తల్లి వినాలి అని ఆ ఎత్తుకుపోతున్నవాడు ఆ రాక్షసుడు చిన్ని కృష్ణుని ఎత్తుకుని వెళ్ళిపోయాడు. అలా ఎత్తుకుపోతున్నప్పుడు పిల్లలకి భయము వేసినట్లయితే వాళ్ళు కంఠమును గట్టిగా పట్టుకుంటారు. వాళ్ళు కళ్ళు మూసుకొని వాళ్ళకి ఎంత భయం వేస్తే అంత గట్టిగా కంఠాన్ని ఒత్తుతూ ఉంటారు. ఒక్కొక్కసారి పిల్లలను మనం గట్టిగా పట్టేసుకుంటే వాళ్ళు చెయ్యో కంఠమో లేకపోతే ఏదో ఒకటి పట్టేసుకుంటారు. మనం ఇంకా భయపెడితే వాడు ఇంకా గట్టిగా పట్టేసుకుంటాడు. దాంతో పట్టుకున్న వాడికి సంకటం వస్తుంది, ప్రాణ సంకటం వచ్చేస్తుంది. పిల్లలు అలా ఉంటారు ఒక్కొక్కసారి. అలా మన చిన్ని కృష్ణ పరమాత్మ భయానికి లోనయ్యాడు. కృష్ణ పరమాత్మ భయానికి లోనవుతాడా? మరి ఎందుకయ్యాడు ఇక్కడ? కావాలి. ఎందుకు కావాలి?
చిన్న పిల్లవాడు.
చంపాలి అంటే భయపడాలి. భయపడాలంటే భయపడినట్టు నటిస్తాడు. ఆయన పడుకోడు కదా, ఆయన పడుకుంటే లోకాల్లో ఎవరెవరు పడుకున్నట్టుగా నటిస్తాడు. నటిస్తే ఏం జరుగుతుంది? విన్నాం కదా మనం, కృష్ణ జననంలో గోపికలు ఏం చేశారు? పడుకోబెట్టి జోలపాట పాడి ఏం కొడతారు? వీపు మీద జో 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 అని కొడతారు కదా. ఆ దెబ్బలు తాళలేక పడుకున్నట్టు నటిస్తే పోలేదా, వీళ్ళ పనికి వీళ్ళు వెళ్ళిపోతారని పడుకున్నట్టు నటించాడు.
ఇక్కడ కూడా అంతే నటిస్తాడు. మన చిన్న కృష్ణ పరమాత్మ అంతే గట్టిగా పట్టుకున్నాడు. గట్టిగా పట్టేసుకొని కళ్ళు మూసుకున్నాడు. ఎవ్వరు చేయలేని పనిని తాను చేస్తున్నాను కదా అని రాక్షసుడు సంతోషిస్తున్నాడు. అబ్బా, ఇంతమంది రాక్షసులలో ఎవ్వరి పిల్లవాడిని తాకలేదు, ముట్టలేదు, చంపలేదు, నేను తీసుకొచ్చాను ఆకాశంలోకి, నేను చంపగలుగుతున్నాను అని అనుకుంటున్నాడు ఆ రాక్షసుడు. ఇప్పుడు మన చిన్న కృష్ణ పరమాత్మ నెమ్మదిగా బరువు పెరగడం ప్రారంభించాడు. పరమేశ్వరుడు కదా, ఆయన పెరుగుతున్నాడు. ఇప్పుడు ఈ బరువుకి వాడికి కింద పడిపోతున్నాడు. మొదలుపెట్టాడు, కింద పడడం మొదలుపెట్టాడు. ఇంత బరువుగా ఉన్నావేమిటి, వదులు వదులు వదులు, నన్ను వదిలిపెట్టు అని అంటున్నాడు ఆ రాక్షసుడు. అలా అరవడం ప్రారంభించాడు. ఆ రకంగా పరమాత్మ ఎప్పుడు ఆయన ఒకసారి పట్టుకున్నాడా, శరణాగతి పరిపూర్ణంగా వచ్చేదాకా వదలడు. ఆ శరణాగతి ఏమీ తెలియని వాడు, భక్తుడైన వాడు, పరమాత్మను నమ్ముకున్న వాడికి ప్రమాదం ముంచుకు వచ్చేస్తే ఈశ్వరుడే ఏదో ఒక రూపంలో వచ్చి తన భక్తుడిని తాను రక్షించుకుంటాడు. లోపల ఎన్నో పాపములు చేసి బయట అతడు యాభై మందిని రక్షణగా పెట్టుకున్నా ఇంత రక్షణలోంచి వారిని చంపడం ఈశ్వరునికి తేలిక కాదా? చంపలేడా? చంపగలడు. ఆయన అనుగ్రహం లేదా? నువ్వు కోటాను కోట్ల మందిని పక్కన పెట్టుకున్నా చంపగలడు నిన్ను. ఆయన అనుగ్రహం ఉన్నదా? ఎంత ప్రాణ సంకటం నుండైనా నిన్ను సృజించగలడు, సృష్టించగలడు. అలాంటి గొప్ప శక్తి ఉన్నటువంటి వాడే పరమేశ్వరుడు. ఇప్పుడు ఆయన అన్నాడు, అంత గొప్ప రాక్షసుణ్ణి పట్టుకోవడంలో చిన్ని కృష్ణ పరమాత్మ రక్షణలు పెట్టుకున్నాడు. ఇక్కడే ఈ తృణవర్తోపాఖ్యానంలో యశోద ఆ రాక్షసుని కలేబరం మీద పడిపోయి ఉన్నటువంటి చిన్ని కృష్ణుణ్ణి చూసుకోగలదు. ఇక్కడే జరుగుతుంది ఇది. నెమ్మదిగా బరువెక్కిన తర్వాత పెద్ద రాళ్ల కుప్ప మీద పడిపోయాడు ఆ రాక్షసుడు. ఆ బరువును మోయలేకపోతున్నాడు. ఎవరు? రాక్షసుడు. మోయలేక ఆయన కింద పెద్ద బండరాళ్ళ మీద పడిపోయాడు. అలా పడిపోవడం వలన రాక్షసుని శరీరము ముక్కలు ముక్కలైపోయింది. కృష్ణుడు అలా పడిపోయిన పడిపోయిన తర్వాత, ఆ రాక్షసుని పడగొట్టిపోయిన తర్వాత రాక్షసుని శరీరం మీద పడుకొని మరలా ఏమీ తెలియని వాడిలా అలా మిలమిలా కన్నులు వేస్తూ చూస్తూ నిల కూర్చు పడుకున్నాడు. ఎవరు? ఎవరు? ఎవరు?
శుభం భూయాత్. ఆ రకంగా మళ్ళీ ఏమీ తెలియని వాడిలా ఆ రాక్షసుని శరీరం మీద పడుకొని ఉన్నాడు. అలా పడిపోయినటువంటి వాణ్ణి చూసి తల్లి యశోదమ్మ బాదుకుంటూ శరీరం మీద బాధేసుకుంటూ, గుండెల మీద బాధేసుకుంటూ వచ్చేసింది తల్లి యశోదమ్మ. మళ్ళీ ఏం చేస్తున్నాడు కృష్ణ పరమాత్మ? అరే అమ్మా నాకేమీ తెలియదు అన్నట్టుగా బొంగమూతి పెట్టి ఉన్నాడు అక్కడ. ఆ ఉన్నటువంటి వారిని, ఏమీ తెలియని వాడిని భక్తుడు ఎలా పరమాత్మ నమ్ముకున్న వాడికి ప్రమాదం ముందుకొచ్చేలా కాపాడుతాడో అలా కాపాడాడు ఆ కృష్ణ పరమాత్మ. ఇక్కడే చెప్పాల్సినటువంటి మాట, పిల్లలకి గండం ఉంటుంది. ఒక్కొక్కసారి పిల్లలను ఆ గండం తరుముకు వచ్చేస్తుంది. అది ప్రమాద రూపంలో ప్రాణములు తీసుకువెళ్ళిపోవటానికి సిద్ధపడుతుంది. ప్రమాద రూపంలో మృత్యు ప్రాణమును తీసుకువెళ్ళేలా తీసుకువెళ్ళకూడదా అని అప్పుడు ఈశ్వరుడు పరీక్షిస్తాడు. ఈశ్వరుడు ఎప్పుడు కానీ నీ పాపం పండనిది ఎప్పుడు ఎవరిని ముట్టడు, ఎవరి జోలికి రాడు. అప్పటి వరకు మనము ఓర్పుతో ఉండాలి తప్ప మనమేదో ప్రయత్నం చేద్దామంటే అది పెరిచి కొడుతుంది అనేటువంటి మాటను మాట్లాడుతున్నారు ఇక్కడ. ఆ తల్లి.